ఇటీవల కాలంలో అరబ్ కంట్రీస్లో పడుతున్నటువంటి కష్టాలు, మన తెలుగు రాష్ట్రాల నుంచి పనుల నిమిత్తం వాళ్ళ పేదరికం ఆధారంగా చేసుకుని ఏజెంట్ల ద్వారా అరబ్ అరబ్ కంట్రీస్కి వెళ్ళి వాళ్ళు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు, ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు అనేటువంటిది మీడియాలో రావడం, సోషల్ మీడియా ద్వారా ఒక వ్యక్తిని మంత్రి లోకేష్ గారి చొరవతోటి మరి వారి స్వగ్రామాన్ని తీసుకురావడం మనం చూసాం. తర్వాత నిన్న వాళ్ళ చూస్తే మరొక వ్యక్తి అరబ్ కంట్రీస్లో పడుతున్న కష్టాలు గురించి ఏకరువు పెట్టడం మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో మనం అధ్యయనం చేయాల్సినటువంటి అంశాలు ఏమిటంటే, భారతదేశం నుంచి కానీ మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి ఉపాధి అంశంగా ఉపాధిగా ఎంచుకొని ఎంతమంది దేశం కాని దేశాన్ని వెళుతున్నారు, వీళ్ళందరూ కూడా ఎవరి ద్వారా వెళుతున్నారు, వెళ్ళినటువంటి వాళ్ళ ద్వారా ఎటువంటి పనులు చేస్తున్నారు, వెళ్ళినటువంటి వాళ్ళ యొక్క సమాచారం ప్రభుత్వం దగ్గర ఏ మేరకు ఉంది, వీళ్ళ యొక్క అప్డేట్స్ కనీసం మూడు నెలలకు ఆరు నెలలకు వాళ్ళు అక్కడ బతికున్నారా, వాళ్ళకి జీతాలు ఇస్తున్నారా, అన్నం పెడుతున్నారా అని చూసేటువంటి వ్యవస్థలు ఏ మేరకు మన దేశంలో పనిచేస్తున్నాయి అనేటువంటిది లోతైనటువంటి అధ్యయనం ఈ సందర్భంగా చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా అల్ప సంతోషుల్లాగా ఒక వ్యక్తి తీసుకురావడంతో మనం అందరం కూడా సాధించామన్నట్టుగా మీడియాలో మనం చూస్తూ ఉన్నాం ఆ కామెంట్లు అవన్నీ కూడా. అలా కాదు, ఇవాళ దేశం దాటి వెళ్ళినటువంటి వాళ్ళు, దేశం దాటిచ్చేటువంటి వాళ్ళ యొక్క స్థితిగతులు ఎవరు, ఈ ఏజెంట్లు నకిలీ ఏజెంట్లా, లేదంటే ప్రభుత్వం నుంచి ఏమైనటువంటి ఆమోదించబడినటువంటి సర్టిఫై చేయబడినటువంటి గుర్తింపు ఉన్నటువంటి ఏజెంట్ల ద్వారా వెళ్తున్నారు అనేటువంటిది ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళ జీవితాల్లో కనుక చూసినట్లయితే మన జైళ్ళల్లో ఉండేటువంటి వాళ్ళ జీవితాలు చాలా నూటికి తొంభై తొమ్మిది శాతం అద్భుతంగా ఉన్నాయి. వీళ్ళకి భోజనం పెడుతున్నారు, వీళ్ళకి ఆరోగ్యాన్ని చూస్తున్నారు, మందులు ఇస్తున్నారు, మరి నీడ పట్టున ఉంటున్నారు. కానీ అరవై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలు వాళ్ళు పనిచేయిస్తున్నారు అంటే నిజంగా ఎటువంటి దుర్భర పరిస్థితులు ఈ దేశంలో ఈ రాష్ట్రాల్లో ఉన్నాయన్నటువంటి ప్రజాప్రతినిధులు ఇప్పటికైనా దాని మీద ఆలోచన చేయాలి. ఉపాధిని పెంపొందించేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటారు.